ఈ నెల 29లోగా ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళకి సంపద పెరగడం ఖాయం. ఎందుకంటే బుధుడు తెలివితేటల రాకుమారుడు కాబట్టి ఇతను ఈ రాశులకైతే అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఆ రాశులు ఏంటో చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
వీటిలో మొదటిది మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఉపాధ్యాయ రంగంలో బాగా కలిసి వస్తుంది. జర్నలిస్టులకు, మీడియా రంగాల్లో పనిచేసే వ్యక్తులకు కూడా ఊహించని రీతిలో ప్రయోజనాలు దగ్గర అయిపోతున్నాయి. పదోన్నతులు రావడం, ఇతర కంపెనీల అవకాశాలు, భారీగా వేతనాలు వంటివి రావడం జరుగుతాయి. ఉద్యోగస్తులందరికీ వారి పై అధికారుల నుంచి మద్దతు లభిస్తుంది. తోటి ఉద్యోగుల నుంచి కూడా సహకారం అందుతుంది. మొత్తంగా వీళ్ళకి చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. ఇక కన్యా రాశి వాళ్ళకు కూడా సాంకేతిక రంగంలో ఉన్న వాళ్ళు మంచి స్థాయికి చేరుకుంటారు. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తారు. గతంలో కంటే ఇప్పుడు ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకుంటారు. ఇతరులకు ఉన్న అపార్థాలన్నీ తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా జీవిస్తారు. గతంలో మొదలై నిలిచిపోయిన పనులన్నీ ఇప్పుడు ప్రారంభమవుతాయి. పరిశోధన రంగాల్లో సైంటిస్టులుగా కూడా అద్భుతంగా రాణించే అవకాశం ఉంటుంది. ఇక మకర రాశి వాళ్ళకు కూడా కెరియర్ పరంగా మంచి ప్రయోజనాలు ఉంటున్నాయి. ఉద్యోగస్తులకు పై అధికారుల నుంచి మద్దతు లభిస్తుంది. అలాగే విశేషమైన ప్రయోజనాలను వీళ్ళు తీసుకుంటారు. మాట తీరు వల్ల అనేక మంది వీళ్ళకు దగ్గర అవుతారు. జీవితకాలం అలాగే మాట్లాడుకుంటూ ఉంటారు. ఎవరిని కించపరచకుండా చూసుకుంటారు. అలాగే ఏ పని చేసినా వీళ్ళు సాధించాలనే అద్భుతంగా ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తారు. మరి ఈ రాశుల్లో మీ రాశి ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి.